nara bhuvaneshwari రెండు తెలుగు రాష్ట్రాలకి పరిచయం అక్కర్లేని పేరు. ఆమె తండ్రి గొప్ప నటుడు, భర్త 4 సార్లు సీఎం, సోదరులు స్టార్ హీరోలు. దేశంలోనే అత్యంత శక్తివంతమైన మహిళల్లో ఈమె ఒకరు. ఎంతోమంది మహిళలకి ఇన్స్పిరేషన్. ఒక మహిళ అంటే ఎంత హుందాగా, ఉన్నంతగా శక్తివంతంగా, నిర్భరంగా ఉండాలో ఒక ఉదాహరణగా నిలిచే వ్యక్తిత్వం భువనేశ్వరిది. అయితే భువనేశ్వరి గురించి పర్సనల్ విషయాలు ఎవ్వరికీ తెలియదు. భువనేశ్వరి ఏం చదువుకుంది? చంద్రబాబుతో భువనేశ్వరికి పెళ్ళెలా అయింది? నారా లోకేష్ తర్వాత పిల్లలు ఎందుకు పుట్టలేదు? కేవలం రాజకీయాల కోసమే భువనేశ్వరిని చంద్రబాబు పెళ్లి చేసుకున్నారా? భువనేశ్వరిపై ఎన్ని కోట్ల ఆస్తులున్నాయి? ఇలా భువనేశ్వరి జీవితంలో అత్యంత ఆసక్తికర విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. nara bhuvaneshwari 1961 జూన్ 20న నందమూరి తారక రామారావు బసవతారకం దంపతులకి జన్మించారు. ఎన్టీఆర్ దంపతులకి మొత్తం 12 మంది సంతానం, 8 మంది కుమారులు, 4 కుమార్తెలు. నలుగురు కుమార్తెల్లో మూడో సంతానం భువనేశ్వరి. భువనేశ్వరి చిన్నతనంలో తండ్రి ఎన్టీఆర్ పిల్లలెవరూ నిద్రలేవకముందే షూటింగ్స్కి వెళ్ళిపోయేవారు. రాత్రి అందరూ పడుకున్నాక 3 షిఫ్ట్లలో షూటింగ్ పూర్తి చేసుకుని ఇంటికి చేరుకునేవారు. అందుకే తల్లి బసవతారకమే పిల్లల బాధ్యతల్ని చూసుకునేవారు. ఎప్పుడూ కూడా సహనంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి, బాధ్యతగా ఉండాలి, కుడి చేత్తో చేసిన పని ఎడమ చేతికి కూడా తెలియకూడదు, పుట్టింటి విషయాలు మెట్టినింట, మెట్టినింట విషయాలు పుట్టింట ఎప్పుడూ మాట్లాడకూడదని, ఇలా ఎన్నో ప్రాథమికమైన విషయాలు భువనేశ్వరి ఆమె తల్లి బసవతారకాన్ని చూసి నేర్చుకున్నారు. చిన్నప్పటి నుంచి ఎంతో సున్నితంగా ఉంటూ తన పని తాను చేసుకునేవారు భువనేశ్వరి. ఇక స్కూల్, కాలేజీలలో కూడా మంచి మెరిట్ స్టూడెంట్గా ఉండేవారు భువనేశ్వరి. ఇక భువనేశ్వరి వివాహం విషయానికి వస్తే ఎన్టీఆర్ పెద్ద కుమారుడైన జయకృష్ణ ఆ రోజుల్లో సినిమా ఎగ్జిబిటర్గా ఉండేవారు. దాంతో అప్పుడు సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడుతో పరిచయం ఏర్పడింది. చంద్రబాబు క్రమశిక్షణ, కష్టించే తత్వం, తెలివితేటలు చూసి ఆకర్షితుడైన జయకృష్ణ భువనేశ్వరిని చంద్రబాబుకిచ్చి వివాహం చేస్తే బావుంటుందని ఎన్టీఆర్తో చెప్పారు. ఆ తర్వాత ఎన్టీఆర్ చంద్రబాబుతో మాట్లాడి వివాహం గురించి ప్రస్తావించగా అల్లుడిగా కాస్త బెట్టు చేయాలని భావించినా చంద్రబాబు ఇంట్లో పెద్దవాళ్లతో మాట్లాడి చెప్తానండి అని చెప్పి వారి ఇంట్లో అందరితో మాట్లాడాక పెళ్లి చూపులకి వెళ్లారు. అయితే సంబంధం కూడా ఖాయం కాకముందే పెళ్లి చూపులకి వచ్చినప్పుడే ఒక పెద్ద గజమాల తెప్పించి చంద్రబాబుకి వేశారట ఎన్టీఆర్. దాన్ని మోయలేక చాలా ఇబ్బంది పడ్డాడట చంద్రబాబు. అయితే సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్న గౌరవంతో దండ వేశారో లేక కాబోయే అల్లుడుగా ఖాయం చేస్తూ దండవేశారు అనేది అర్థం కాలేదట చంద్రబాబుకి. ఇక పెళ్లి చూపుల సమయంలో భువనేశ్వరితో మాట్లాడిన చంద్రబాబు, ఈ మంత్రి పదవి శాశ్వతం కాదు, నేను పల్లెటూరులో పుట్టి పెరిగాను, రాజకీయాల్లో సరి అయిన స్థాయిలో ఎదగలేకపోతే మళ్లీ విలేజ్కి వెళ్లాల్సి వస్తుంది, మరి మీరు చూస్తే సిటీలో పుట్టి పెరిగారని అన్నాడట చంద్రబాబు. దానికి భువనేశ్వరి వెంటనే ఏం పర్వాలేదు, మా నాన్నగారు కూడా పల్లెటూరులోనే పుట్టి పెరిగారని చెప్పడమే కాకుండా మా నాన్న ఎప్పుడూ ఒకటే చెప్తూ ఉంటారు, ఎలాంటి కష్టాల్లో అయినా సుఖాల్లో అయినా ఇబ్బందుల్లో అయినా ఎల్లప్పుడూ భర్త వెన్నంటే ఉండాలమ్మా అని. అందుకే మీరు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటా అని అన్నారట భువనేశ్వరి. అలా చెప్పేసరికి అన్నగారి ఇంటి ఆడపిల్లను చేసుకోవడం అదృష్టమని అర్థమైపోయింది చంద్రబాబుకి. ఇక వెంటనే చంద్రబాబు ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళి నా కట్నం ఏమొద్దు, కానీ వివాహం మాత్రం ఘనంగా చేయండి అని కోరారట. అయితే వీరి వివాహ సమయంలో ఎన్టీఆర్ చంద్రబాబుకున్న అసాధారణమైన ప్రజాభిమానం కారణంగా వేలాది మంది రావడంతో ఆ తొక్కిస్లాట్లో చంద్రబాబు తండ్రి ఖర్జూర నాయుడిని కూడా పక్కకి తోసేశారట. తెలియక పొరపాటున జరిగిందని స్వయానా ఎన్టీఆర్ వెళ్లి ఆయనకి క్షమాపణలు చెప్పి వివాహ వేదిక వద్దకు తీసుకొచ్చారట. వివాహం ఖర్చులు ఎన్టీఆర్వే కావడంతో చిత్తూరు జిల్లాలో ప్రతి ఇంటికి శుభలేఖలు ఇచ్చేశారట చంద్రబాబు. అలా మా పెళ్లి జరిగిందని ఒక ఇంటర్వ్యూలో నవ్వుతూ చెప్పారు చంద్రబాబు. ఇక భువనేశ్వరికి 20 సంవత్సరాల వయసులో 1981 సెప్టెంబర్ 10న మద్రాస్ ఖాళీబరి ఆడిటోరియంలో తెలుగు, తమిళ రాష్ట్రాల సినీ ప్రముఖులు వేలాది మంది ప్రజల సమక్షంలో అంగరంగ వైభవంగా చంద్రబాబు భువనేశ్వరిల వివాహం జరిగింది. అప్పటికే కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచి సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా ఉన్నారు చంద్రబాబు. కేవలం 28 సంవత్సరాల వయసులోనే మంత్రివర్గంలో స్థానం సంపాదించి మంచి భవిష్యత్తున్న యువ నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. ఇక చంద్రబాబు భువనేశ్వరి దంపతులకి 1983 జనవరి 23న లోకేష్ జన్మించారు. ఈ దంపతులిద్దరూ ఆ రోజుల్లోనే మనకి ఒక సంతానం చాలు అని నిర్ణయించుకున్నారు. చంద్రబాబు అత్తగారు బసవతారకం ఈ విషయంలో జోక్యం చేసుకుని, మాకు మీరు 12 మంది, మరి ఒక్కరితో సంతానం చాలనుకోవడం సరైంది కాదు అని భువనేశ్వరికి ఎంతో నచ్చజెప్పడానికి ప్రయత్నించారు. అయినప్పటికీ ఆయన నేను కలిసి బాగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నామమ్మా, ఈ విషయంలో ఇంకేం మాట్లాడొద్దని చెప్పారట భువనేశ్వరి. ఆ తర్వాత ప్రతి అడుగులో చంద్రబాబుకి మద్దతుగా నిలిచారు భువనేశ్వరి. 1992 మే 5న హెరిటేజ్ సంస్థని స్థాపించారు చంద్రబాబు. అయితే ఆయన రాజకీయాల్లో క్షణం తీరిక లేకుండా ఉండడంతో హెరిటేజ్ సంస్థ బాధ్యతలు మొత్తం అన్నీ తానే చూసుకోవడం మొదలుపెట్టారు భువనేశ్వరి. హెరిటేజ్ సంస్థకి వైస్ చైర్మన్ గా, మేనేజింగ్ డైరెక్టర్గా బాధ్యతలు చేపట్టి భారతదేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన సంస్థగా హెరిటేజ్ ని నిలబెట్టారు. ఇక 2013లో ఫార్చ్యూన్ సంస్థ ప్రకటించిన శక్తివంతమైనటువంటి మహిళల జాబితాలో 50 మందిలో ఒకరిగా స్థానం సంపాదించడమే కాకుండా భారతదేశంలో అత్యంత ధనికులైన 100 మంది మహిళల్లో ఒకరిగా, రాష్ట్ర స్థాయిలో అత్యంత ధనికులైన 10 మందిలో ఒకరిగా నిలిచారు భువనేశ్వరి. ఇక 2007 ఆగస్టు 26న తన ఏకైక కుమారుడు నారా లోకేష్కి భువనేశ్వరి సోదరుడు నందమూరి బాలకృష్ణ కుమార్తె నారా బ్రాహ్మణితో వివాహం జరిపించారు. వారికి కుమారుడు దేవాంశ్ 2015 మార్చి 21న జన్మించాడు. అప్పట్నుంచి హెరిటేజ్తో పాటు దేవాంశ్ బాధ్యతని కూడా పంచుకున్నారు భువనేశ్వరి. 1997లో స్థాపించిన ఎన్టీఆర్ ట్రస్ట్కి మేనేజింగ్ డైరెక్టర్గా కూడా ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అందులో భాగంగా బ్లడ్ డొనేషన్ సెంటర్లు, మెడికల్ క్యాంపులు నిర్వహించి ఎన్నో లక్షల మందికి ఉచితంగా వైద్య సదుపాయం అందేలా చేశారు. ఎన్టీఆర్ స్కూల్స్, జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు స్థాపించడమే కాకుండా Excel civils academy, NEET academy లాంటి సంస్థలు స్థాపించి ఎన్నో వేల మంది నిరుపేద విద్యార్థులకి ఉచితంగా విద్యను అందించడంతో పాటు స్కాలర్షిప్లు కూడా అందించారు. 6,700 మందికి పైగా మహిళలకి వివిధ రంగాల్లో శిక్షణ ఇచ్చి వారు స్వయం ఉపాధి పొందేలా చేయడంతో పాటు ఆర్థికంగా నిలదొక్కునేలా చేశారు. 1,600 మందికి పైగా అనాథ పిల్లలకి ఉచితంగా విద్య అందించడం, 4,100 మంది పిల్లలకి పైగా స్కాలర్షిప్లు అందించడం, ప్రకృతి విపత్తులు జరిగినప్పుడు వెంటనే స్పందించి తమ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా ఆర్థిక సహాయం అందించడం లాంటి ఎన్నో మంచి పనులు చేశారు భువనేశ్వరి. కానీ ఎప్పుడు ఇవన్నీ అందరూ గుర్తించాలి అని ఆరాటపడలేదు. ఆ గుర్తింపే ఆవిడ ప్రతిభను వెతుక్కుంటూ ఆవిడ దగ్గరకు వచ్చింది. అలాంటి భువనేశ్వరి గురించి కొందరు వైసీపీ నాయకులు టార్గెట్ చేస్తూ అసభ్యంగా మాట్లాడడంతో ఎప్పుడూ సముద్రమంత గంభీరంగా ఉండే చంద్రబాబు తన అర్ధాంగిని అనరాని మాటలు అనడంతో తట్టుకోలేక మీడియా సాక్షిగా బోరున విలపించారు. ఎవరు గొప్ప, ఏ పార్టీ గొప్ప అనేది పక్కన పెడితే రాజకీయ నాయకులందరూ ప్రస్తుతం ప్రజా సమస్యలపై చర్చను పక్కన పెట్టి బండ బూతులతో, వాడరాని భాషతో విర్రవీగుతూ రాజకీయాలు చేయడం అసహ్యం, జుగుప్సాకరంగా మారింది. అయితే అంత దారుణమైన ఆరోపణలు తనపై చేసిన వారి గురించి మీడియా వారు భువనేశ్వరిని ప్రశ్నిస్తే అత్యంత హుందాగా అలాంటి వారి గురించి, అలాంటి ఆరోపణల గురించి నేను మాట్లాడి నా టైం వేస్ట్ చేసుకోను, నేను చేయాల్సిన ఎన్నో పనులున్నాయి, వాటి గురించి ఆలోచిస్తూ ఉంటానని చెప్పడంతో చెప్పుతో కొట్టిన దానికంటే ఘాటుగా సమాధానం ఇచ్చి మరింత గౌరవాన్ని పొందారు భువనేశ్వరి. ఇక 2023 సెప్టెంబర్ 9న చంద్రబాబుని ఏపీ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో పోలీసులు అరెస్ట్ చేసిన కొంత సమయంలోనే విజయవాడ కనకదుర్గమ్మ వారిని దర్శించుకున్న భువనేశ్వరి మీడియాతో మాట్లాడుతూ, ఒక బిడ్డకి మనసు బాలేనప్పుడు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తారు, అందుకే నా బాధలు చెప్పుకోవడానికి, ఆమె ఆశీస్సులు అందుకోవడానికి నేను దుర్గమ్మ దగ్గరికి వచ్చాను. ఆమె నేను కోరుకునేది ఒక్కటే, నా భర్త చంద్రబాబును రక్షించమని, ఆయనకి మనోధైర్యం ప్రసాదించమని కోరుతున్నాను. చంద్రబాబు చేసే పోరాటం ఆయన గురించి కాదు, ప్రజల స్వేచ్ఛ కోసం, హక్కుల కోసం. అందుకే మీ అందరి ప్రోత్సాహంతో, ఆశీస్సులతో ఆయన పోరాటం దిగ్విజయంగా చేస్తారని కోరుకుంటున్నానని ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. మరి ఇంతటి మంచి మనసున్న bhuvaneswari గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.